హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈవెన్ మన టాపిక్ గోల్డ్ గురించే మాట్లాడతాను. యాక్చువల్గా గోల్డ్ అంటే మన ఆడవాళ్ళకి ఎంత ఇష్టము, ఎంత ప్రాణము. కానీ మనకి ప్రతి ఒక్క అంటే మీకని నాకని ప్రతి ఆడపిల్లకి, ప్రతి అమ్మాయికి, ఈవెన్ మా అమ్మగారితో కూడా ఒక డ్రీమ్ నగ అనేది ఉంటుందన్నమాట. కలల నగ అంటే మనం పలాని నగ అంటే ఇష్టపడి ఉంటాం చిన్నప్పటి నుంచి కూడా. కొంతమందికి ఆ కల నెరవేరుండొచ్చు, నెరవేరకపోనువచ్చు. ఒకవేళ ఇన్ కేస్ నెరవేరినా మనము ఆ యొక్క పరిస్థితి అంటే మనం నెరవేర్చుకునే టయానికి దాని యొక్క అవసరం మనకు లేకపోయి ఉండొచ్చు. కానీ మనము ఆ నగని కొనాలా అనేసి ఆ కల ఉంటుంది చూడండి, ఆ డ్రీము ప్రతి ఒక్క ఆడపిల్లకి, ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క అమ్మకి, అమ్మమ్మలు ఏ వయసైనా వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టోరీ చెప్తారనమాట. అది ఎలా అంటే, నాకు చిన్నప్పుడు మా పిన్ని గారు అంటే మా అమ్మ చెప్పేది, మా అమ్మకు వచ్చి నల్ల పూసల్లో కింద వచ్చి కాసుల దండ ఉండేది. కానీ యాక్చువల్గా మా అమ్మకి ఎలా ఇష్టం అంటే ఈ నల్ల పూసల దండలో గంటలు ఉంటాయి చూడండి, ఆ టెంపుల్ టైప్లో ఒక హ్యాంగింగ్ ఉండేదంట. కంప్లీట్గా నల్ల పూసలకి కంప్లీట్ హ్యాంగింగ్ అలా వచ్చినటువంటి నల్ల పూసల దండ వాళ్ళ పిన్ని దగ్గర ఉండిందంట. ఆ నగ అప్పట్లో పెద్ద వెయిట్ ఏం కాదు, అరౌండ్ 7.5 are 8 గ్రామ్స్లో ఉండేటువంటి గోల్డ్. అమ్మ వాళ్ళకి బాగా ఉండింది ఆస్తి. కానీ అమ్మ ఆశపడినటువంటి నగ కొనే టయానికి సినిమాలో వెళ్ళినట్టుగా మొత్తం అంటే వాళ్ళ ఆస్తి మొత్తం పోయింది. అది ఎలా ఒక రియలిస్టిక్ స్టోరీ మీతో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మా అమ్మ చెప్పేది, మా అమ్మ పెళ్ళప్పటికంతా మా అమ్మ పెళ్ళికని మా తాతయ్య వచ్చి 20 సవర్ల బంగారు అమ్మ కోసం కొనిపెట్టారంట. ఇంకా 1 ఇయర్లోనూ 6 నెలల్లోనూ పెళ్లి చేయాలి, పెళ్లి చూపులు అవంతా జరుగుతూ ఉన్నాయి. అమ్మ పెళ్లి టైంలో వచ్చి అమ్మాయి మాది అనిపించుకునేందుకు వచ్చి అత్తగారి తరపు నుంచి ఏదో ఒక నగ వేసేసి ఇది మా అమ్మాయి అంటే మేము పెళ్లి చేసుకోబోతాం ఈ అమ్మాయిని మాట్లాడేసి పోయేవాళ్ళు అనమాట. వీళ్ళకి అమ్మకే 20 సవర్ల బంగారు ఉందంటే ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా అంతో ఇంతో చేర్చి పెట్టుంటారు కదా, డబ్బు, నగలు, తాతయ్యకి రేషన్ షాప్ కూడా ఉండిందంట. సో ఇన్ని రకాలుగా బాగా జరుగుతూ ఉన్నటువంటి లైఫ్లో ఒక పెద్ద కుదేలు వచ్చింది. అదేంటి అంటే ఒక నమ్మకంగా నమ్మక ద్రోహం అయితే జరిగింది. ఎంత అంటే ఇప్పట్లో కాదు అప్పట్లో కూడా చీటింగ్ ఎంత దారుణంగా ఉంటుందంటే, ఇంకో ఫ్రెండ్ లాగానో లేదంటే ఆ ఊర్లో బాటసారిలాగా వెళ్తా వాళ్ళు పరిచయాలు అంటే 1 by 1 ఎట్ట పరిచయం చేసుకున్నారంటే తాతయ్య దగ్గరకు వచ్చి ఒకరోజు అక్కడ స్టే చేసి వెళ్తామని, తర్వాత వచ్చి మేము వాళ్ళ మాటలు ఎలా మాట్లాడుకున్నారంటే, నేను 1 గ్రామ్ బంగారు ఇస్తే నాకు 2 గ్రాములు బంగారుగా ఇస్తారు. అలా ట్రిక్స్ లాగా చేసిస్తారు. వాళ్ళు మార్చుకోవచ్చు. దానివల్ల నేను చాలా లాభపడ్డాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఆవుని ఇచ్చానంటే వాళ్ళు నాకు 2 ఆవులుగా ఇస్తారు. అంటే అంత నమ్మకంగా వాళ్ళు చెప్పారనమాట. అలా వాళ్ళు బాటసార్లు వచ్చినప్పుడు ఇంక తాతయ్య వాళ్ళ ఊర్లో వచ్చి ఆ రోజు నైట్ అక్కడ స్టే చేసి వాళ్ళు ఆవులు తోలుకొని పోవటం కానీ వ్యాపారాలు చేసేవాళ్ళు అనమాట. లేదంటే ఏదో ఒక బస్తాలు ఎత్తుకుపోవడం కానీ వ్యాపారానికి మారు వ్యాపారాలు చేస్తున్నట్టు అటు తిరుగుతూ ఉంటే ఒక స్టే అంటే ఇదొక స్టాఫింగ్ లాగా అనమాట. తాతయ్యని నమ్మించేందుకు వాళ్ళు బాగా ట్రాప్ చేశారనమాట. ఒక నలుగురు ఐదుగురు అలా చెప్పంగా చెప్పంగా అదే వినంగా వినంగా చేదు కూడా తీపి అవుతుంది అన్నట్టు తాతయ్య స్టార్టింగ్ వచ్చి నమ్మలేదంట. అంటే అరౌండ్ 1 మంత్ నుంచి 3 మంత్స్ వరకు రిపీటెడ్గా 1 వీక్ వన్స్, వారానికి ఒక రోజు, 15 రోజులకు ఒక రోజు అట్లా రకరకాలుగా అంటే ఇద్దరిద్దరు అట్లా రావడం అనమాట. నేను పలానా దగ్గర లాభపడ్డాను, నేను వాళ్ళకి 10 సవర్లు బంగారు ఇస్తే నాకు 20 సవర్లు బంగారు ఇచ్చారు, నేను వాళ్ళకి 10,000 డబ్బులు ఇస్తే నాకు 20,000 డబ్బులు ఇచ్చారు. ఎవరికైనా ఆశ ఉంటుంది కదా, డబుల్ అమౌంట్ వస్తుంది, అది బంపర్ అంటే వెంటనే వచ్చేస్తుంది అని అంటే ఇంకా ఆశపడతారు కదా. ఎంత వద్దు అనుకున్నా, ఎంత మోసపోతామని మనసుకు అనిపించినా ఒక్కసారిగా డబుల్ అవుతుందంటే ఇంకా నా బిడ్డకి ఇంకా మంచిగా ఇంకా మంచిగా ఇవ్వచ్చు కదా అనేసినని తాతయ్య ఆశపడ్డారంట. సో అమ్మ వచ్చి ఇలా ఇది బాగుంది పిన్నిది, నేను ఇట్లాంటి చేయించుకుంటాను అంటే, యాక్చువల్గా పెళ్లి కాకముందు నల్ల పూసలు పెద్దగా పెట్టరు, కానీ అమ్మ ఆశపడింది కాబట్టి నీ పెళ్ళికంతా చేయించిస్తాను అన్నారు. అమ్మకి అన్ని నగలు కొనేసినా కూడా 8 గ్రాములు అంటే అప్పట్లో 250 రూపాయలంట. సో 250 రూపాయలు అనేది ఇప్పుడు దాదాపు మనకి 60-70 వేల కన్నా కొంచెం ఎక్కువే అంట. అంత కష్టం అంట డబ్బులకైతే. అప్పట్లో మనం వడ్లిస్తే వాళ్ళు వచ్చి శనక్కాయలు ఇచ్చేటోళ్ళు, అట్లా రాగులు అట్లా ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళే కానీ డబ్బు అనేది ఎక్కడ ఉండేది లేదంట. అంటే మ్యాక్సిమం చాలా తక్కువ, అంటే డబ్బులకి ఎత్తుకుపోయి ధాన్యం కొలిసేది చాలా తక్కువ అనమాట. ఇట్టు మార్చుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి టైంలో బంగారము ఒక్క సవర 200, 250 అంటే అప్పట్లో కూడా బంగారు రేటు కిందే లెక్క అనమాట. సో అలా చేర్చిపెట్టిన డబ్బులతోనే అమ్మకి 20 సవర్లు బంగారు నిందా. ఇంక ఇంట్లో అమ్మమ్మ కనీసనని, ఇంకా పిన్ని కని, ఇంకా ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ కలిసి దాపుదాపుగా 100 సవర్ల బంగారాన్ని తాతయ్య వీళ్ళు చెప్పంగా చెప్పంగా విని ఎవరికైనా అదే చెడు కాలం దాపురించిందంటే ఒక్క సెకండ్ చాలు పాడైపోవడానికి అనేసినని ఇన్నారు ఇన్నారు, ఎంత కాదని ఇన్నారు. వాళ్ళు వస్తా వస్తా మందు గిందు తీసుకొచ్చి ఇవ్వడము, ఆయన్ని అంటే వశపరుచుకోవడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఫైనల్గా ఒకరోజు ఒక డెస్టినేషన్, ఒక స్పాట్ లాగా పెట్టుకున్నారు. పలాని టౌన్లో పలాని ఏటుగడ్డున, అంటే శ్రీకాళహస్తిలో సూర్యముఖి నది ఉంది కదా, ఆ గట్టు మీద మీటింగ్ పలానా టైంలో పెట్టుకుంటాము, అప్పుడు నువ్వు ఇదే లాస్ట్ ఛాన్సు, వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు, ఇన్ కేస్ నువ్వు కానీ రాలేదు అంటే వాళ్ళు ఇంకా నీకు డబ్బులు వచ్చే అంటే డబుల్ అమౌంట్ అయ్యే ఛాన్స్ లేదు అనేసి అన్నట్టు చెప్పారనమాట. ఫస్ట్ తాతయ్య నమ్మకుండా కొంచెం అంటే ఒక 2 సవర్లు 5 సవర్లు అట్లా ఆయన చేతిలో ఉండేటువంటి ఉంగరాలు అవి ఇచ్చాడనమాట. అలా ఇచ్చినప్పుడు ఏం చేశారంటే ఈయన ఎంతైతే ఇచ్చారో దానికి రెండింతలు వాళ్ళు ఇచ్చేసారు నమ్మకం కలిగించేట్టు. అట్లా 2 సార్లు ఏం చూశారు, ఈ సూరి ఇంకా ఆశ కదా, అంటే నేను 10,000 ఇచ్చాను నాకు 20,000 వచ్చింది, 2 ఉంగరాలు ఇచ్చాను 4 ఉంగరాలు వచ్చాయి, ఇట్లా మనిషికి ఎవరికైనా ఆశపడుతుంది కదా. సో అలా ఏం చేశాడు, ఇంట్లో ఉండేటువంటి బంగారం మొత్తం ఎత్తుకెళ్ళిపోయాడు. డబ్బులు ఎంత పెట్టున్నాడు, రేషన్ డబ్బులు అనేసి, ఆ తర్వాత వచ్చి ఆయన సంవత్సరానికి వచ్చేటువంటి కౌలు డబ్బులు, వాళ్ళు సంపాదించుకున్న డబ్బులు అంతా అయితే పోయి వాళ్ళకి ఇచ్చేసాడనమాట. అంటే ఈయన పోయే లోపల ఒకరుంత అంటే ఈవినింగ్ అట్ట అవుతా ఉండింది. ఆ టైంలో పోయినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే భోజనం చేసుకొని పోతూ ఉండు రెడ్డి గారు అనేసి వాళ్ళు చాలా సామరస్యంగా కూర్చొని పెట్టి ఈయనకి భోజనం పెట్టి, ఆ భోజనంలో నాన్ వెజ్ అది కౌసు అంటే చికెన్ అది పెట్టి దాంట్లో ఏ మత్తు కలిపేసి ఈయన భోజనం పెట్టాడు. ఈయన తిన్నారు. తిని అంటే స్పృహ తప్పాడనమాట. ఈయన నిద్ర లేసే లోపల ఈయన దగ్గర డబ్బులు, నగలు ప్రతిదీ ఒంటి మీద ఒక డ్రాయరు, అది టీ షర్ట్ అంటే లోపల బనీన్ అంటారు చూడండి, ఈ రెండింటిని వదిలేసి రిమైనింగ్ మొత్తం అంటే ఈయన పంచిని తీసుకొని నగలంతా డబ్బంతా మూట కట్టుకొని ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఈయన ఇంకా స్పృహలోకి వచ్చి లేసి చూసే లోపల పరిస్థితి ఎలా ఉంటుంది, ఇంట్లో ఉండేటువంటి పెళ్లి కావాల్సిన అమ్మాయి నగలు, ఇంటికి కావాల్సినటువంటి డబ్బు, ఈవెన్ కనీసం ఖర్చులకు ఉండాల్సిన డబ్బు అంతా కూడా ఎత్తుకొని మూట కట్టుకొని వచ్చి తీసుకొచ్చి దొంగల నోట్లో పోసేస్తాడు. అంటే ఇప్పుడు కాదు, దాపు దాపు 50 సంవత్సరాలు 60 సంవత్సరాల ముందు జరిగినటువంటి స్టోరీ అన్నమాట. సో ఆ టైంలో వాళ్ళు అలా మోసం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్నట్టుగా మనకి పోలీసులు కంప్లైంట్ ఇద్దాము, ఎవరికన్నా చెప్దాము, లేదంటే రాజకీయ నాయకులకు చెప్దాము, పెద్ద మనుషులకు చెప్దాము అన్నటువంటి ఆలోచనలు అప్పట్లో పెద్దగా లేవు. అట్ the same time తాతయ్య ఒక్కసారిగా అలా జరిగే లోపల ఒక్కసారిగా మైండ్ షాక్ గురైపోయి మెంటల్గా డిప్రెషన్ అయిపోయి మాట కాలు చేయి పడిపోయిందనమాట. సో ఆ సిచ్యువేషన్లో అమ్మ పడినటువంటి ఆశపడినటువంటి నగ అయినటువంటి ఈ యొక్క నల్లబూసలు గంటలు అంటే గంటలు కట్టినటువంటి నల్లబూసలు, అది చాలా బాగుండింది. ఓల్డెన్ మూవీస్లో సావిత్రి గారు కానీ వేసుకున్నారనమాట. నాకు చాలాసార్లు చెప్పేదనమాట, నాకు ఈ విధంగా నగలు నేను ఇష్టపడ్డాను, కానీ నాకున్న నగలు కూడా నా పెళ్ళికంతా పోయాయి. ఇంకా ముందుగానే వచ్చి నాన్న వాళ్ళు మా అమ్మాయి అని అనిపించుకొని పోవడం వల్ల మాకు నగలంతా ఏమొద్దు, అమ్మాయిని ఇస్తే చాలు అన్నట్టు 20 సవర్లు బంగారు ఉన్నటువంటి అమ్మకి జస్ట్ బొట్టు కమ్మలు అమ్మమ్మ అప్పు చేసి వేసి పెళ్లి చేసిందంట. సో అదే కలిమి బలిమి శాశ్వతం కాదంటారు, కానీ మోసపోవడానికి ఒక్క సెకండ్ కూడా చాలదండి. అంటే ఎలా అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మన చుట్టుపక్కల మనల్ని టెంప్ట్ చేసేదానికి చాలా రకాల మోసకారు మనుషులు చుట్టూ ఉంటారనమాట. సో ఇలాంటి వాటిని కనుక మనము ఎదుర్కొని నిలబడాలంటే చాలా గట్స్ కావాలా, చాలా ధైర్యము, అట్ the same time మనకి చాలా ఓపిక ఉండాలా. అందులో ఎంతమంది ఉంటున్నామో తెలియదు కానీ మ్యాక్సిమం ఇలానే కాదు, చాలా రకాలుగా మనం మోసపోతానే ఉన్నాము. మన చుట్టూ మోసాలు జరుగుతూనే ఉన్నాయి. అదృష్టం వల్ల బయటపడిన వాళ్ళు కొందరైతే, కొంతమంది ఏమీ లేకుండా కూడా బయటపడిపోయిన వాళ్ళు కొందరు ఉంటారు. అంతా పోగొట్టుకొని ఇలా డిప్రెషన్లో వెళ్ళి బిడ్డలు పెళ్ళిళ్ళు చేయలేక ఉన్న ఆస్తినంతా పోగొట్టుకొని చివరి దశలో చాలా దారుణంగా మానసిక వ్యాధితో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఈ స్టోరీ మా అమ్మ చెప్పి చాలా బాధపడేది. అక్కడ వచ్చి తాతయ్య నేను పుట్టిన తర్వాత, నేను పుట్టిన అప్పటికి కూడా కాలు చేయి పడిపోయి మాటలు వచ్చేది కాదు. నేను తిట్టేదాన్ని, ఏంది తాత ఎప్పుడు మాట్లాడు, కర్ర ఒకటి పట్టుకొని వస్తాడు ఎక్కడికన్నా పోవాలంటే. నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ పిల్లలతో ఏదైనా గొడవ వేసుకొచ్చినా తాతయ్య వచ్చేవాళ్ళు, మా పాపను ఎందుకు కొట్టావని. కానీ మాట్లాడడం చేతరాదు కదా. నా ఫ్రెండ్స్ నన్ను ఎక్కిరించేవాళ్ళు అనమాట, మీ తాతయ్య కర్ర ఎత్తుకొస్తున్నాడు మాట్లాడడం లేదని. నేను అలా అన్నప్పుడు మా అమ్మ నాకు చెప్పేది, నాకు అంతగా అర్థమయ్యేది లేదు. కానీ రీసెంట్గా అమ్మ లేకుండా అమ్మ కోరిన కోరికని నేను తీర్చలేని పరిస్థితిలో చాలా బాధ అనిపించింది. సో అందుకని నేను చాలా దగ్గర చూశానమాట. అంటే నల్ల పూసలతో మామూలుగా చాలా రకాల పూసలు ట్రై చేస్తూ ఉంటాం. నల్ల పూసల్లో కాసులు తెలుసు, నెక్స్ట్ నాలుకల టైప్లో ఉండేటివి తెలుసు, ఇట్లాంటివంతా ఉంది. కానీ గంట టైప్లో ఉండేటువంటి నల్ల పూసలు, అది పెద్దవి కాదు చిన్నవి కాదు, మీడియం సైజులో ఉండేటువంటి చిన్న నల్ల పూసలు అరౌండ్ ఒక్క సవర బంగారాన్ని మా అమ్మ పెళ్ళి కాకముందు నుంచి ఈవెన్ స్టిల్ ఇప్పటికి కూడా కొనుక్కోలేకపోయిందనమాట. అలా అంటే చాలా రకాలుగా ప్రయత్నించింది, ఎన్నో రకాల బంగారు కొనింది, నాకు చాలా చాలా కొనిపెట్టింది. అరౌండ్ 50 సవర్ల బంగారు నాకు కొన్నా కానీ అమ్మ వెళ్ళి అడిగినప్పుడు ఈ మోడల్స్ లేవండము, లేదంటే అవి అంటే అట్లాంటి అంటే ఎగ్జాక్ట్గా అలా ఉండకపోవడము, రకరకాల నల్లపూసల దండలంతా వేసుకున్నది. కానీ అమ్మ కోరినటువంటి నల్లపూసల దండ మాత్రం దొరకలేదు. అలా మన వాళ్ళల్లో అంటే మనలో కూడా చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. అట్లాంటి కోరికలు అంటే మేము స్టిల్ మేము పలాని నగ కొనుక్కోవాలనుకుంటాం, అడ్డిడి కొనుక్కోవాలనేటోళ్ళు అప్పట్లో అంటే ఓన్లీ ఇదిలాగొచ్చి అంటే స్ట్రాంగ్గా వస్తుందన్నమాట, కింద వచ్చి ఓన్లీ డాలర్ వస్తుంది. అట్లాంటి కొంతమందికి ఉంటుంది. కొంతమంది కాసుల పేరంటే ఇష్టం, కొంతమందికి వడ్డాణాలంటే ఇష్టము. ఇట్లా లేడీస్కి కొంతమంది సింపుల్గా ఒక్క చిన్న చైన్ ఉంటే చాలు అనుకునేవాళ్ళు. ఏదైనా కూడా వాళ్ళకి నచ్చినటువంటి మోడల్ను నచ్చిన నగను కొనలేకుండా పోయాము అని చాలామంది డిసప్పాయింట్ అవుతుంటారు కదా. అందులో నేను ఒకదానమాట. సో అదేమంటే నేను ఒకదాన్ని అన్నగాని అలా చాలామంది ఉన్నారు. వాళ్ళకి నచ్చినటివి ఎంత డబ్బున్నా ఎంత ఆస్తున్నా లేదంటే ఎటువంటి సిచ్యువేషన్లో అయినా అన్నీ మనకి దక్కాలని అయితే లేదనమాట. కాకపోతే రాసి పెట్టుంటే దక్కుద్ది అని అయితే అంటా ఉంటారు, నానుడు కూడా విన్నాము. కానీ లైఫ్లో అన్నీ మనకి దక్కాలని అయితే ఉండదు. మ్యాక్సిమం ప్రయత్నిద్దాము, ప్రయత్నిస్తూనే సాధించుకోవడానికి అయితే చూద్దాం అనమాట.
ఇందులో మీతో నేను షేర్ చేయాలనుకున్నది ఏంటంటే, మన చుట్టుపక్కల మనకు తెలియకుండా చీట్ చేసే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు. అంటే మంచిగా తీయగా మాటలు చెప్తానే తడిగుడ్డతో గొంతులు కోసేటోళ్ళు ఉంటారు. ఈరోజు ఒక్కసారి వచ్చారు, 2 సార్లు వచ్చారు, 3 సార్లు వచ్చారని కాకుండా మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిగా మన లైఫ్, మన పిల్లల లైఫ్, వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుందంటాను నేను. ఈరోజు నేను చెప్పింది రియల్ స్టోరీ, మా అమ్మ లైఫ్లో జరిగినటువంటి స్టోరీ అనమాట. అంటే మన వాళ్ళకి ఒకరుంత మోటివేషన్గా ఉండాలా, లైఫ్ అంటే తాఫీగా వెళ్ళిపోతుంది, కనిపించినంత ఈజీగా ఉంటుంది అనైతే మాక్సిమం మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైతే అనుకోవచ్చు, అనుకోకపోవచ్చు. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏదో ఒక అప్ అండ్ డౌన్ అయితే అయ్యే ఉంటుందంటాను నేను. సో మనము ఎలా అంటే ఎంతెంత కష్టపడినా పక్కన వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితులు చాలా ఉంటాయన్నమాట. ఆ టైంలో డిప్రెషన్కి లోన్ కావడము, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్షన్స్ ఉండడము, ఇంకా లైఫ్లో అందరితో కలవలేకపోవడము, ముందున్నంత హ్యాపీ లైఫ్ని వెనకలకి తీసుకురాలేకపోతాం. కానీ ఒక్కటి చెప్తానండి, లైఫ్లో అన్ని రకాల ఆటుపోట్లను మనం ఎదుర్కొని నిలబడ్డామంటేనే ఖచ్చితంగా లైఫ్ అనేది మనకి ఏదో ఒకటి నేర్పిస్తుంది. అంటే పుట్టినప్పుడు పుట్టడంతో మనము కూర్చోవడం, నడవడం, పాకడం నేర్చుకోలేం కదా, అన్నీ నేర్చుకోవాలి. అన్ని స్టేజ్ల్లో అన్ని రకాల మనుషుల్ని మనం చూసామంటే ముందుకెళ్తాము, ముందుకెళ్ళగలుగుతాము. మా అమ్మ చెప్పినటువంటి మోరల్ ఏంటంటే, మాకు అప్పట్లో అలా జరిగే మోసాలు మీకు ఇంకోలా ఉంటాయి. నేను మా పిల్లలకి చెప్పేది కూడా అదే అనమాట. మా అమ్మమ్మకి లేదా మా తాతయ్యకి అలా జరిగింది, మాకు ఇంకోలా ఉంటుంది, మీ లైఫ్ మరోలా ఉండొచ్చు. కానీ ఏ స్టేజ్లో అయినా మన చుట్టూ చీట్ చేయడానికి ఒక్కళ్ళు కాదు వందల్లో వెయిట్ చేస్తూనే ఉంటారు. ఏమరపాటుగా ఉన్నాము అంటే మనల్ని తొక్కుని ముందుకైతే వెళ్ళిపోతారు అంటాను. ఖచ్చితంగా నిద్రపోయిన జాగ్రత్త ఉండేవాడే నిజంగా లైఫ్లో సక్సెస్ అవుతారు అంటాను. ఇచ్చినటువంటి చిన్న మోరల్ స్టోరీ మీకు నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నమస్తే.